Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన చిన్న చెకోడీలు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క కప్పు బియ్యం పిండితో అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా 10 నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టొచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పైకి క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక బౌల్ నిండా వాటర్ తీసుకుని పోసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెన్న కానీ బటర్ కానీ వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా కూడా వేసుకోండి. బటర్ కానీ వెన్న కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తాయి. మరి కొంచెం ఎక్కువగా కూడా ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా కూడా చాలా గుల్లగుల్లగా స్నాక్స్ అనేవి కరకరలాడుతూ టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఏ బౌల్తో మనం వాటర్ని కొలిచి తీసుకున్నామో అదే బౌల్తో కప్పు నిండా కూడా పొడి బియ్య పిండిని వేసుకుని అదంతా కూడా కాగుతున్న వాటర్లో వేసుకుని వాటర్లో పిండిని బాగా కలపండి. గరిటెతో కలుపుకుంటూ కలిపినట్లయితే అడుగున అంటుకుపోకుండా పిండి అంతా కూడా వాటర్లో బాగా కలిసిపోతుందండి. ఈ విధంగా కలపండి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయి. పిండి వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత స్టవ్ వెంటనే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పిండిని బాగా కలిపిన తర్వాత కొంచెంగా పిండి ముద్దని తీసుకుని చూసినట్లయితే ఇలా పొడి పొడిలాడుతూ లేకుండా పిండి అనేది ముద్దలాగా వచ్చింది కదా, కరెక్ట్గా ఉడికినట్లేనండి. ఇంకా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే బాగా చల్లారుతుంది. 10 నిమిషాల తర్వాత చూద్దాం. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా చల్లారింది, సాఫ్ట్గా వచ్చిందండి. ఈ లోపుగా మనం ఒక గిన్నెలోకి 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకుని చేతిని ఆయిల్తో తడుపుకుంటూ పిండిని బాగా ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలపండి. పిండిని బాగా ఒత్తుతూ కలపాలండి. అప్పుడే పిండి అంతా కూడా జిగురు జిగురుగా వస్తుంది. చెగోడీలు చేసుకున్నప్పుడు క్రాక్స్ అనేవి రాకుండా కరెక్ట్ షేప్లోకి రౌండ్గా మనం చేసుకోవటానికి ఈజీగా వస్తాయండి. పిండిని బాగా ఒత్తుతూ గట్టిగా కలుపుకుంటూ గట్టిగా ఒత్తుతూ కలిపినప్పుడే చెగోడీలు అనేవి కరెక్ట్గా వస్తాయి. పిండంతా కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పూరీ పీటకి కొంచెంగా ఆయిల్ అప్లై చేసి కొంచెంగా పిండి ముద్దని చేత్తో తీసుకుని సన్నగా పొడవుగా రోల్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా చేసుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియంగా చేసుకున్నట్లయితే అచ్చం షాప్లో కొన్న చెగోడీల్లాగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఈ సైజులో నేను చూపించిన విధంగా రౌండ్గా అంటించుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే ప్రాసెస్తో మిగిలిన చెగోడీలను కూడా చేసుకోండి. చిన్నపిల్లలైనా కూడా చాలా ఈజీగా ఈ చెగోడీలను చుట్టేస్తారండి. అంత ప్రాసెస్ అనేది అంత ఈజీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మన ఇంట్లో వాడుకునే ఇంగ్రీడియంట్సే కదా. స్నాక్స్ అనేవి షాప్లో కొన్న టేస్ట్ కన్నా చాలా కమ్మగా మన ఇంట్లోనే ఇలా చేసి పిల్లలకి పెట్టొచ్చండి. అన్ని చెగోడీలు కూడా ఒకే సైజులోకి రావాలి అంటే పిండిని కొంచెంగా తీసుకుని ఇలా పొడవుగా రోల్ చేసుకుని అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నట్లయితే ప్రతి చెగోడీ కూడా కరెక్ట్ సైజులోకి వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే చెగోడీలు అనేవి మరీ మందంగా వస్తాయి. అప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత లోపలంతా కూడా పిండి పిండిగా పచ్చిగా అనిపిస్తాయి. అందుకే నేను చూపించిన సైజులో మాత్రమే చేసుకోండి. పిండిని అరచేతిలో ఒత్తుకుంటూ కూడా ఇలా రోల్ చేసుకుని కూడా ఈజీగా మడత పెట్టేసుకోవచ్చండి. అంచుల్ని మడత పెట్టుకోవచ్చు. అంచుల్ని కరెక్ట్గా గట్టిగా నొక్కి ఉంచండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే అవి ఓపెన్ అయిపోతాయి. పిండిని ప్రెస్ చేస్తూ చేసినప్పుడే పిండి అనేది జిగురుగా వస్తుంది. చెగోడీలు చుట్టుకోవటానికి ఈజీ అవుతుందండి. అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి. ఇవి ఈజీగానే క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. ఆయిల్ అసలు పీల్చుకోవు, ఎందుకంటే మనం బియ్యం పిండితో చేస్తున్నాం కదా. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకుని కళాయికి ఆయిల్కి పట్టినన్ని చెగోడీలను వేసుకుని గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. ఒకటికొకటి అంటుకుపోకుండా ఇలా గరిటెతో విడివిడిగా చేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది కాగటం ఆగిపోయి సౌండ్ అనేది తగ్గిపోతుందండి. అప్పుడు కరెక్ట్గా ఫ్రై అయినట్లే వెంటనే మనం ఆయిల్ నుండి తీసేసుకోవచ్చు. ఆయిల్ అనేది బబుల్స్ రావటం ఆగిపోతుంది. అప్పుడు మనకి స్నాక్స్ అనేవి కరెక్ట్గా ఫ్రై అయినట్లే అర్థమవుతుంది. ఆ టైంలో వెంటనే మనం ఆయిల్ నుండి తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా బ్యాచెస్ వైజ్గా డీప్ ఫ్రై చేసుకుందాం. ఎన్ని చెగోడీలైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను ఒక బౌల్తో బియ్యపిండి చూపించాను కదా, ఇదే ప్రాసెస్తో ఇదే కొలతతో మీరు ఎన్ని కప్పులు బియ్యపిండి అయినా కూడా ఎన్ని చెగోడీలైనా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా నచ్చుతుందండి మీ అందరికీ కూడా. ఇంకా మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవటమే. క్రిస్పీ క్రిస్పీ చిన్న చెగోడీలు రెడీ అయిపోయాయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. మీరు కూడా రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.